కట అగ్గ నిర్వహిస్తారు మీరు అగ్గకట అగ్గంక కట్ట మామూలు అందిస్తాం కానీ మీకు.
బారా.
ఆహా, నీకు కొంచెం వాడు దాని దగ్గర దగ్గర అంతగా
Hi friends, welcome back to Koya Pradeep vlogs. ఇప్పుడైతే డ్యూటీ అయితే కంప్లీట్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ దూది మూత ఉంటే దూది మూత పట్టుకుని అయితే ఇంటికైతే వెళ్తున్నా. మా ఫ్రెండ్స్ అయితే ఒక చోట అయితే తేనెలు ఉన్నాయని చెప్పారు. ఒకటి కాదు, అదే మూడు ఉన్నాయంట. మూడు కూడా ఒక చోట లేవు, వేరు వేరు ప్లేస్లు అయితే ఉన్నాయి. వాటిని అయితే ఇప్పుడైతే మూట ఇంటికాడ పెట్టేసి వచ్చి అయితే కోయడానికి అయితే వెళ్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో మనకి ఇప్పుడు వచ్చేసి ఒకటైతే కావాలి ఫ్రెండ్స్. ఈ తేనెను కోయడానికి అయితే ఒక మామూలు చిన్న పుల్లలు అయితే, ఎండిపోయిన పుల్లలు అయితే తీసుకోవాలా. కొద్దిగా తీసుకొని వచ్చి ఈ పచ్చి మండలు అయితే కట్టాలి. అది ఎందుకంటే పొగ రావాలి కాబట్టి ఇదైతే పిరుస్తున్నా నేను. మనోళ్ళు అయితే అక్కడైతే ఎండు పుల్లలు అయితే చూస్తున్నారు మన ఇద్దరు. అయితే నేనైతే ఈ పచ్చి మండలు అయితే వెళ్తున్నా. ఎక్కువ శాతం ఈ మండలు అయితేనే కొద్దిగా ఇవి అయితే బిరుడు మండలు అంటాం మేము. పొగ బాగా అన్నది అయితే వస్తుంది. అందుకైతే ఇవి అయితే కొమ్మలు కొమ్మలు విరుసుకొని అయితే పట్టుకెళ్తున్నా. మనోళ్ళు అయితే బయట అయితే దారికాడ ఆ ఎండు పొలాలు అన్నది అయితే పోగు చేస్తున్నారు. ఇదిగో ఇక్కడ ఉన్నారు మనోళ్ళు అయితే.
అయినా ముందు వస్తుంది, అయినా పేరే కొయ్యతలు ఇస్తాను కూడా. అచ్చకట్ అయిపోయింది.
అది కూడా అది అచ్చు మంది ఉడత బిట్టు ఉడతామే అంచి నేను దాని
బెగ్ మీద
హరిది పక్కతే మిందని మా ఉడ్డ నరిదే మళ్ళీ దూరాన నరిదే మింద గూడి అబోన
వేప మరి. ఆ మినుము చేను మిందే ఇవే పడి మరి. దాని బేర్ మన
ఆ గూడి.
వేడకే
నన్ను నాకు తీసుక.
అలా పయలే ఇరవై దాని దెంగి వాటి.
అచ్చు అలా మిందద్దు.
పయలే దెంగి వాటి ఇది కాని కొట్టాం కానీ ఇది ఇంకొక మీద సర్లే సార్, ఇంటి నైట్ వాటి ఇది వచ్చలే. ఊడ మరి తొతకం బొరు ఇంకా డ్యూటీ. అలా ఎవరిని ఇంకొకరిని అందిసా పైసలు దెంగి.
ఇగ్గే మింత తీస్తుంది. మా కిచ్చి దెంగి వస్తాను.
మరి ఫోన్ బాబు కొడుతుంది.
అవును, కొడుతుంది అది.
సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట తేనె కోయడానికి తెచ్చుకున్న మేమైతే తయారు చేసుకున్న ఆయుధం అయితే ఇట్లా ఉంటుంది. ఇది అయితే మనం చెట్టు ఎక్కేటప్పుడు దాని దగ్గరికి వెళ్ళాక అయితే మనమైతే దీనికైతే నిప్పు వేసుకోవాలి. నిప్పు వేసుకుంటే ఇది మొత్తం కాలుకుంటే పొగ అన్నది బాగా అన్నది వస్తుంది. తేనె ఎక్కడ ఉందో కూడా చూపిస్తాను మీకైతే. ఈ దారి అమ్మట వెళ్ళాలా, కాకపోతే కొద్దిగా దరి అనమాట.
అలా వెయిట్ ఎక్కువగా.
ఈత మారతది అనుకుంటాను. అది ఈత మారితే నాకరే నరికిత్తురుగా. ఈత మారత మత్తే ఈత మారుతుంది. మాకే తేడా తింగిది కానీ. ఓ, ఎవరు చూపేది పేరే కదా. మామ అంతే, మామూలు పెద్దది. వెళ్తాం. ఈండ ఎక్కడ దీన్నోడికే ఎక్కడ సార్. అసలు ఆంగే ఆంగే బీ బీ తేది అసలు. కాబట్టి కొయ్యి టమాటింగ్ మనకి రిస్క్, మన అగ్గాని నిలుతున్నాడు అనుకో, మంచి కొయ్యదొచ్చు, నీళ్ళు కొయ్యదొచ్చు.
అది పంపిన మంచి.
మా ఫ్రెండ్స్ వచ్చేసి ఇంకిద్దరు అయితే వెనకలు ఉన్నారు. మేమైతే ముందు వచ్చేసి దాన్ని కోయడానికి అయితే జుంజం అయితే రెడీ చేసుకున్నాం. వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఇదేంటంటే చాలా పెద్దగా ఉంది. మాకు కొద్ది ఇంట్లో పరిస్థితుల వల్ల అయితే కొయ్యట్లేదు, మేము ఎక్కకూడదు చెట్టు అన్నది, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. అయితే మన వాళ్ళు అయితే వచ్చారు. వచ్చిన తర్వాత ఏమో పోటీ చేసుకుంటున్నారు. మేము ఎట్టుకో ఎక్కకూడదు, మీరన్నా ఎక్కండి.
ఇంక బాత్ బేన్ మాట.
మాకు భయం, మాకు భయం అనుకుంటా అయితే.
మీరు ఎక్కితీరు. నాకు తెలిసి ఎల్లు కొడుతుంది విరువే. ఓండయ్య ఈడు ఎల్లుడు. అదే, ఇరువే అంటే మళ్ళీ లేట్ ఆత. మాకు
నాకు అర్థం
ఎడపని చాలా ఎక్కందస్సిగా.
ఎక్కితీను. బేల మంచి.
నిల్లి మారత్ పొర్ర మంచిగా ఇలా సైడింగ్ కొయ్యదొచ్చు.
ఇలా మీద ఇది ఈ బకెట్తో నీకు మంతం నిమ్మ ఇక్కడ దిగని తేస్తా. ఆయన జుంజం ఇలా. అవి తేస్తా, నిమ్మ కొద్ది పొరడు కానీ పత్తి బకెట్ ఇలా లాగా.
నిల్లికే కొయ్యదొచ్చు, కుదికే ఇలా వంగి కొయ్యదొచ్చు. తట్ట ఇడుపులో వచ్చేసి కానీ పిక్కితే.
పచ్చి కంపారు. మీరు
<laughs> అలా. జుంజం అగ్గి మీదే. వర్రబ్బా, మరి Iri kudu barini. Ei. Junjan కట్టుతొత్తిన అలానా? జుంజన్ కట్టుతొత్తిన. జుంజన్ నిర్వీస్కట, అగ్గ నిర్వీస్తిరే. మీరు అగ్గ కట్ట. అగ్గ కట్ట మామూలు అందిస్తాం కానీ మీకు. అది అసలు తాడాకినది ఇక మళ్ళీ. నీ పెరికే మీద కదా బా? నిమ్ ఊడ. అబ్బర్ దెంగన బా, పొరొక్ దెంగన పంగ తగ్గంజి మంజి. ఈయనకి మనం జుంజ మీతం వన్నీ కీతం. నిమ్ పేస్ గబా గబా దెంగన్. ఊడ బేకు మిందు. యా. అయితే మొత్తం నైట్ తీసినాయి ఫ్రెండ్స్. మేము తేనె కోసేటప్పుడు అయితే కొన్ని మొత్తం మసక మసకే ఉంటాయి. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి ప్లీజ్. ఏ అల్లు, ఎక్క. ఎర్ర. ఆయ్, అన్న ఊదాన, ఊదాన. అగ్గే మన్. అగ్గే మన్. వా రంబ. ఎక్తినే. ఒత్తితే. ఓరు గుంజర్ మత్కది ఇంకొద్ది పొగ వేయితే. అది మస్క మైంది అసలు. ఏడరిల్ల బాబా, వంతికి.
నీ పొరొక్ ఎక్కందెంగన. అల్లుడు, అవి మత్కు నీకు రవారిద్ద.
అగ మత్కు రవారిద్దక. ఓకే. చాల్సి. ఆయ్.
దెంగన, పొరొక్ దెంగన, తేదత్త పేరు.
పర్రి, మరోసారి ఇది జొంజం పొర్ర దాన్ని నా అర్థం.
ఇడపలే మంద మాక, ఓ దగ్గరలో మంద బా.
ఈ బకెట్.
ఈ బకెట్‌తో ఇడపలే మిందోడా. నిమ్మ ఇడపాల మత్కు బేల ఓ దగ్గర అంజి.
తట్టోడు బేల కదా, సేపు ముక్క.
అలా ప్యాటి పైతికాయి.
అలవాటు మధ్య తోటి.
దాదాపు గొడ్డలొత్కు నరికి
కా.
లే.
హాయ్? అదత్ గొడ్డలు దెంకన్ దెమ్రో. అది కొంచెం పొర్ర తీగి
బాత్ మారా.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఒకదాన్ని అయితే ఒక తెరనైతే కోసేసినాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బండ్లు వేసుకొని అయితే కొద్దిగా ఒక 2 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. కాకపోతే రోడ్డు పక్కనే, అక్కడికైతే వెళ్తున్నాం బండ్లు వేసుకొని.
అండి.
జంజి.
మరి ఏం చూద్దాం?
ఈ పక్క మందాక. బండి వస్తుందా కూడా.
ఉరుకు, ఉరుకు బాత్ మీరు.
ఆహా, బారా.
ఇంకొద్ది బాట, అప్పర్ పక్క.
ఏ వద్దు బా, అది కరింగి దెంగితా బా. కరింగి అంత వద్దు. అవ్. అదా గుర్తుకి.
నరికి
హలో. చూసారా ఫ్రెండ్స్, లైవ్‌లో తేనె అయితే చూపెట్టానుగా, ఇదైతే రోడ్డు పక్కనే అనమాట. బండ్లు అయితే తిరుగుతూ ఉన్నాయి. మేమైతే మా దగ్గర అయితే అలాంటిది లేదనమాట పైకి ఎక్కడానికి. కింద అయితే నిప్పేసాం. నిప్పేస్తే సగం ఈగలు మిందా కొని ఈ కాకత్కి అత్తి కంజి మింద. అంజి కచ్చడి దులిపి కొద్ది కొద్ది దగ్గర మొత్తం స్కాన్ వాళ్ళు. నేను సల్లార్ తస్కంతిని. ಇಲ್ಲ బా. ఓ. <laughs> మున్నిట. ఓ ఎరుపు, ఏ బెగ్గు వాటి అంజొంది ఎరుపు.
హాయ్.
మూడగ్గ దెంగత్త నిమ్మ అనల్ మత్త మత్క బకెట్ కొయ్సి వాటి ఇత్త.
ఎరుపు కెరిసికాన్. <laughs> నన్న వెర్తాను బాతదు.
నన్న అంతేనే.
చుంచమే. బారేనా? ఏ బా, హెలో, చుంచమని పెట్టు. ఇది అయిపోయిన తర్వాత అయితే ఇంకో దాని దగ్గరికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇంత బాగా చీకటి అయిపోయింది, వీడియో కూడా కొద్దిగా మసక మసక రావచ్చు. బారి తులుపు కరిద్దే కదా నాకు బారి అత్తే. హాయ్. ఈయన కన్నా కానీ ఇంకొరని. రెండో తేనె అయితే కోసేసి అయితే వచ్చాం ఫ్రెండ్స్. వచ్చి మళ్ళీ సగం దారి వచ్చాక ఇటు మా అల్లుడు వాళ్ళ పొలం కాడ అయితే ఇంకో తేనె ఉందంట. దాన్ని అయితే ఇది టిఫిన్లో పట్టుకొని అయితే తీసుకెళ్తున్నాం. ఇది కూడా కోస్తాం ఇప్పుడైతే. ఇది వచ్చేసి మూడోది ఫ్రెండ్స్. బాగా చీకటి అయిపోయింది, ఓన్లీ రవ్వలు అయితేనే కనిపిస్తున్నాయి. ఇదే ఫ్రెండ్స్ ఫస్ట్ కోసింది అయితే మనం మొత్తం కోసి అయితే ఇంటికైతే వచ్చేసినాం. ఇంటికి వచ్చాక అయితే వీడియో తీయడం అయితే మర్చిపోయినా. వాటిని పిండి ఒక సీసాలో పోద్దాం అన్నట్టు మొత్తం ముట్టుకొని చేతులు అయితే నూనె నూనె అయ్యి ఉన్నాయి, అందుకే వీడియో తీయడానికి అయితే కుదరలేదు. లాస్ట్కి అయితే అట్లా మేము మూడు తేనెలు కోసేసరికి 2 లీటర్ల డబ్బా అయితే ఫుల్ నిండింది ఫ్రెండ్స్.